హృదయాత్ సంపరిత్యజ్య సర్వవాసన పంక్తయః యస్తిష్టతి గతవ్యగ్రహ సముక్తః పరమేశ్వరః. పద్మాసనములో కూర్చొని మనస్సుకు వేరుగా మనస్సును గమనిస్తా ఉండు. ఏదైతే గమనిస్తా ఉంటుందో సంకల్పాలను, దాని ఎదుటికి వచ్చిన సంకల్పమంతా దాంతో కలిసిపోతూ ఉంటుంది, దాంతో జీర్ణమైపోతూ ఉంటుంది. యోగం అంటే అదే. దానికి ఆహార నియమము, ఆసన నియమము కలిగి ధైర్యము కలవాడవై సంకల్పాలను సంకల్పాలకు కదలకుండా సంకల్పాలను అన్వేషించదగినటువంటి యొక్క చురుకైనటువంటి ప్రజ్ఞ గలవాడవై ఉండాలి ఆసనములో. అటువంటి ప్రజ్ఞ గలవానికి మనస్సు క్రమంగా ఎట్లయితే అగ్నిని అరణ్యానికి వదిలిపెడితే బాగా ఎండిపోయినటువంటి వాటిని, తనకు అందిన వాటిని పచ్చి పచ్చి కూడా కానీ అందిన వాటిని కాల్చుకుని వెళ్ళిపోతుంది అగ్గి అడవికి తగులుకున్నప్పుడు. అలాగే గురువులైనటువంటి మహాత్ములు అడవికి అగ్గి తగులుకున్నట్లు తనకు ఎంతమంది అందితే అంతమందిని ముక్తులను చేసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. అందడం అంటే ఏంది? శరణాగతుడు అవ్వడం, నువ్వే దిక్కని నమ్మడం. ఇది నువ్వే దిక్కని నమ్మారా? ఎందుకంటే మహాత్ములు ఒక మాట చెప్తారు, గురువును నరుడని భావించద్దని. ఎందుకు చెప్తారంటే వాళ్ళు సంకల్పాలతో విజృంభిస్తున్నట్టు, సముద్రము వలె సముద్రము విజృంభించినట్లు సంకల్పములతో విజృంభిస్తున్నటువంటి యొక్క మనస్సును, మనసులో ఉన్నటువంటి దోషాలను అన్నింటినీ జీర్ణమనర్చుకున్నటువంటి మహాయోగులు వాళ్ళు. ఆ మనస్సును సమూలంగా జీర్ణమనర్చుకొని ఆత్మస్థితిని అందుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఈ శరీరాన్ని లోపల ఉండి ఏది ఆహారాన్ని రక్తంగా మార్చుతూ ఉంది, ఏది తీసుకున్న ఆహారాన్ని శక్తిగా మార్చుతూ ఉన్నది, ఏది ఆలోచనా శక్తితో ఏది అన్నిటి గ్రహిస్తూ ఉంది, ఈ ప్రక్రియ అంతా ఏది చేస్తూ ఉంది, దీనికి ప్రాణము ఆధారము. మరి ప్రాణాన్ని దీనిలో ప్రవేశపెట్టిన వాడు ఒకడున్నాడు కదా. మరి ప్రాణము శరీరానికి ఆధారము. ప్రాణముంటే శరీరం ఉంటుంది, ప్రాణము లేకపోతే శరీరము రాలిపోతుంది. మరి ప్రాణము శరీరానికి ఆధారంగా ఉంది. ఈ ప్రాణం కూడా ఇది వస్తా పోతా ఉంది కదా. ఈ ప్రాణము ఈ వస్తా పోయేటట్టు దాన్ని నియమించిన వాడెవడు? ఆ ప్రాణానికి ప్రాణమైనటువంటి ఆత్మను తెలుసుకున్నవాడు ఋషులు.
అందువల్ల వాళ్ళు ప్రాణశక్తిని అనుసరించి ప్రాణ అపానముల రెండింటిని గుర్తించి, ప్రాణాపానముల యొక్క లయస్థానాన్ని గుర్తించి, ఆ లయస్థానమునందు గల మహాశక్తిని కలుసుకునేశారు వాళ్ళు. ఆ శక్తిని తెలుసుకొని కలుసుకొని అదిగా ఉన్నారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు ఆత్మస్వరూపులై ఉన్నందున వారిని నరులుగా భావిస్తే నువ్వు వాళ్ళ గొప్పతనాన్ని తెలుసుకోలేవు, మోసపోతావు, అంతే, నష్టపోతావు. అంత గొప్ప వాళ్లను తెలుసుకుంటే ఆ గొప్పతనాన్ని నువ్వు కూడా అందుకుంటావు. ఆ గొప్ప వాళ్లను నీలాంటి వాళ్ళుగా భావిస్తే మరి నువ్వు ఎట్లున్నావో అంతకంటే ఇంకా అధమాధమమైనటువంటి జీవితం గడపాల్సి వస్తుంది. అందువల్ల ఆ మహాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళు భగవంతుడనేటువంటి భావముతో నువ్వు వాళ్ళను విశ్వసిస్తా వస్తే వాళ్ళ చేతికి అందిన వాడవవుతావు నువ్వు. వాళ్ళ చేతికి అందినటువంటి వాళ్ళు తప్పక ముక్తులై తీరుతారు. ఎట్లయితే అగ్ని అడవికి తగులుకుంటే తనకు అందిన కాడికి కాల్చుకొని వెళ్ళిపోతుంది, అందకుండా ఉండేటువంటి పచ్చి మాండ్లను అన్నింటినీ వదిలేసి వెళ్ళిపోతుంది. అది చూసారా, అందినటువంటి మాండ్లను మాత్రం కాల్చుకొని వెళ్ళిపోతుంది. అదేవిధంగానే ఒక్కొక్కసారి ఒక్కొక్క మహాత్ముడు ఈ లోకానికి సద్గురువుగా అవతరించి వచ్చారు అంటే వాళ్లతో వినమ్రత కలిగి ఎంతమంది పుణ్యాత్ములు వాళ్ళని ఆశ్రయిస్తారో అందరినీ ఉద్ధరించుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరైతే వాళ్లను హేళన భావముగా భావించి వాళ్ళు వాళ్ళ చేతికి అందకుండా పోతారో వాళ్ళు మాత్రం మిగిలిపోతారు అట్లే. మరి ఎంతకాలం వాళ్ళు ఎంతకాలం వాళ్ళు అట్లా మిగిలిపోతారు అంటే మరలా వాళ్ళకి ఆ పరిజ్ఞానం కలిగేంత వరకు, మహాత్ములకు మళ్ళా తల వంచి నమస్కరించేంత వరకు వాళ్ళకు ఆ స్థితి తప్పదు.